శ్రీలంక పర్యటన కోసం ఆటగాళ్ల ఎంపిక జరిగింది. Coach Gambhir, chief selector Ajit Agarkar తీవ్ర కసరత్తు చేసి అనూహ్యమైన నిర్ణయాలతో ఆశ్చర్యపరిచారు. గత ఏడాది వన్డే ప్రపంచకప్లో శుభ్మన్ గిల్ ప్రదర్శన గొప్పగా ఏమీ లేదు. ఆ తర్వాత జట్టులోకి రావడమే కష్టంగా మారింది. వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవడంలో కాస్త వెనకబడ్డాడు. టీ ట్వంటీ ప్రపంచకప్లో రిజర్వ్గా ఎంపిక కావడం గమనార్హం. పెద్దగా ఆకట్టుకోని గిల్ను టీట్వంటీలో సూర్యకు డిప్యూటీగా నియమించడం ఆశ్చర్యపరిచే నిర్ణయమే. టీ ట్వంటీ ప్రపంచకప్లో భారత్ విజేతగా నిలవడంలో కుల్దీప్ యాదవ్ కీలక పాత్ర పోషించాడు. కేవలం ఐదు మ్యాచ్ల్లో పది వికెట్లు తీసి అబ్బురపరిచాడు. అలాంటి క్రికెటర్కు శ్రీలంకతో టీ ట్వంటీ సిరీస్లో చోటు దక్కకపోవడం అభిమానులకు షాక్కు గురిచేసింది. వన్డేలకు మాత్రమే ఎంపిక చేశారు. ఇదే జాబితాలో టాలెంటెడ్ రుతురాజ్ గైక్వాడ్ కూడా ఉన్నాడు. ఏషియన్ గేమ్స్లో భారత్కు స్వర్ణ పతకం సాధించి పెట్టాడు. ఇటీవల జింబాబ్వేపై మంచి ఇన్నింగ్స్లు ఆడాడు. ఇక మరో బ్యాటర్ అభిషేక్ శర్మ జింబాబ్వేపై రికార్డు సెంచరీ నమోదు చేసిన సంగతి తెలిసిందే. సన్రైజర్స్ హైదరాబాద్కు అద్భుత ఆరంభాలు ఇచ్చిన అభిషేక్ శర్మను టీట్వంటీలకు పక్కన పెట్టడంపై సర్వత్రా విస్మయం వ్యక్తమవుతోంది. ఓపెనర్ స్లాట్కు సంబంధించి తీవ్ర పోటీ ఉండడంతో ఇలాంటి నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఐపీఎల్లో రాణించిన పరాగ్, రవి బిష్ణోయ్పై గంభీర్ నమ్మకం ఉంచాడు. ఇషాన్ కిషన్ దేశవాళీలో ఆడకపోవడం అతనికి మైనస్గా మారింది. ఐపీఎల్లో కోల్కతా నైట్రైడర్స్కు మెంటర్గా వ్యవహరించిన గౌతమ్ గంభీర్ ఆ జట్టును చాంపియన్గా నిలపడంలో కెప్టెన్ శ్రేయాస్ అయ్యర్, రింకూ సింగ్, హర్షిత్ రాణా కీలక పాత్ర పోషించారు. వీరందరినీ శ్రీలంక సిరీస్కు ఎంపిక చేశాడు. గతంలో కేకేఆర్కు ఆడిన సూర్యకుమార్ను ఏకంగా కెప్టెన్గా చేయడం గమనార్హం. ఆ జట్టుతో కలిసి పనిచేయడం వల్ల ఆటగాళ్ల శక్తి సామర్థ్యాలపై అవగాహన ఉండటంతో గంభీర్ ఇలాంటి నిర్ణయం తీసుకున్నట్లు క్రికెట్ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. తన కోచింగ్ స్టాఫ్లో కేకేఆర్కు చెందిన అభిషేక్ నాయర్ ఉండే అవకాశం కూడా ఉంది. ఈ ఈ నిర్ణయాలపై మీరు ఏమంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.